Breaking news. ఈరోజు మనం ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఉన్నాం. నిన్న జరిగినటువంటి నాగమణి Police Constable నాగమణి హత్య, ఇది తెలంగాణ రాష్ట్రంలో ఒక భయాన్ని సృష్టించినటువంటి విషయాన్ని మనం ఇవాళ చూస్తా ఉన్నాం. ఇది చాలా దారుణం. స్వాతంత్రం వచ్చి నేటికి ఎనభై సంవత్సరాలు పూర్తవుతున్న తరుణంలో కూడా ఇంకా కూడా ఈ కులాలు మతాలు అని చెప్పేసి ఈ విధంగా ప్రేరేపించడం ఇది చాలా దారుణమైనటువంటి విషయాలు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారినా, ఎంతో మంది ప్రధానమంత్రులు మారినా కూడా ఈ కుల వివక్ష అనేది నేటికి కూడా పోవడం లేదు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అనేది మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. ఈరోజు నిజంగా ఒక మహిళను కూడా గౌరవించకుండా తాను ఎంతో కష్టపడి ఇవాళ కులాలు అనేది కూడా లేనటువంటి తరుణంలో ఇలా కుల పిచ్చితోటి ఇట్లా దురంకరమైన హత్యలు పాల్పడడం నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. ఇవాళ మనం ప్రస్తుతం ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఉన్నాం. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో తన Police Constable హత్యకు గురైనటువంటి నాగమణి భర్త మన దగ్గర ఉన్నారు. ఇవాళ మనం తనతో అసలు ఏ విధంగా జరిగింది, ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది పూర్తి వివరాలు ఒకసారి తన భర్త అయినటువంటి శ్రీకాంత్ గారి దగ్గర ఉన్నాం. శ్రీకాంత్ గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే శ్రీకాంత్ గారు, చెప్పండి, అసలు నిన్న మీ మ్యారేజ్ అయ్యి ఎప్పుడు జరిగింది?
మా మ్యారేజ్ అయ్యి నవంబర్ టెన్త్కి అయింది. ట్వంటీ డేస్ అట్లా అవుతుంది అంతే.
నవంబర్ నవంబర్ టెన్త్ రోజు మీ మ్యారేజ్ జరిగింది.
యాదగిరిగుట్ట దగ్గర.
నాగమణి గారికి ఉద్యోగం ఎప్పుడు వచ్చింది?
ట్వంటీ వన్లో వచ్చింది ఉద్యోగం.
అంటే మీకు ప్రేమ అనేది ఎన్ని సంవత్సరాలుగా మీరు ప్రేమించుకున్నారు?
టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్ నుంచి ప్రేమించుకున్నాం. అన్ని సెటిల్ అయినాక చేసుకుందాం అన్నట్టు ఆగినాం. అన్నీ సాల్వ్ అయినాకనే చేసుకుందాం అన్నట్టు ఆగేసి చేసుకున్నాం. ఇన్ని రోజులు ఆగి
అంటే ఈ పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కానీ మీకు ఇట్లా ప్రాణహాని ఉన్నది అని చెప్పేసి ఏ రోజైనా మీకు అనిపించిందా?
టూ థౌజండ్ నైన్టీన్లోనే అప్పుడు ఒకసారి అమ్మాయికి బెదిరించి ఆస్తి మొత్తం రాయించుకురు. అప్పుడే మాకు అబ్బాయే కావాలన్నట్టు అమ్మాయికినా రాసిచ్చేసి వచ్చేసింది. ఇంక అప్పటి నుంచి ఇంకా గొడవలు అంటే అప్పుడే ఇక ఆస్తి గురించి అయింది. అమ్మాయికి రాసిచ్చేసి ఆల్రెడీ అబ్బాయికి రాసిచ్చేసింది. ప్రస్తుతానికైతే అమ్మాయి పేరు మీద ఏం లేదు.
అంటే నిన్న అంటే మీరు ఉండేది హైదరాబాద్లో అని తెలుసు. హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా నిన్న అక్కడికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? వాళ్ళ ఇంటికి వెళ్ళిరా లేకుంటే మీ ఇంటికి వెళ్ళిరా?
మా ఇంటికి వెళ్ళినాం. వాళ్ళ ఇంటికి వెళ్ళే అంత ఛాన్స్ లేదు. మా ఇంటికే మా అమ్మ నాన్నని చూద్దాము, చాలా రోజులు అవుతుంది, చూసి ఇట్లా వెళ్ళిపోదాం అన్నట్టు. ఒక రోజు సండే ఉంటుంది కదా, వీక్ ఆఫ్, సండే రోజు చూసి వెళ్ళిపోదాం అన్నట్టు వచ్చి చూసిపోయినాం. కాకపోతే వాడు ఏ వాళ్ళ తమ్ముడు ఏం చేసిండంటే పది రోజుల నుంచి ఐదు ఆరు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తుండు, వీళ్ళు ఎప్పుడు వస్తారు, ఏడుంటారు, అవన్నీ నిఘా పెట్టి ఓ ఇద్దరు ముగ్గురు మనుషులు పెట్టిండు, ఏడేడు ఉంటారు, ఏమేమి ఉంటాయి.
ఇక దాని ద్వారా అటాక్ చేసిండు.
అంటే కరెక్ట్గా అంటే ఏ ప్రదేశంలో జరిగింది హత్య?
రాయపూర్ మా ఊరు ఊరు నుంచి ఒక two one and half kilometre డిస్టెన్స్లోనే అయ్యింది. సబ్ స్టేషన్ ఉంటుంది.
అంటే మీరేం చేస్తారు శ్రీకాంత్ గారు?
నేను అగ్రికల్చర్ దాంట్లో ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తాను.
Lab assistant. అంటే ఇప్పుడు మేమేమంటున్నామంటే ఈ పరమేశ్ అనే వ్యక్తి మీకు ఈ మధ్య మీతో పాటు కొన్ని గొడవలు జరగడం కానీ, ఇంకొక విషయం బాగా వైరల్ అవుతున్న విషయం ఏంటంటే మీరు ఒక ఎకరం భూమి తీసుకున్నారు, తీసుకొని ఇష్టం లేని పెళ్లి చేసుకున్నది ఇలా ఒక తక్కువ కులం సంబంధించినటువంటి అని చెప్పి అతను ఆరోపణలు చేస్తున్నట్టుగా అదే పెద్ద కక్షపూరితంగా మారి ఇవాళ ఆ భూమి కోసం మాకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాం అని చెప్పేసి ఆ భూమి మాకు తిరిగి చేయాలని ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి సందర్భాలు.
ఆ భూమి ఏడుందో చూపిస్తే మేము చూస్తాం కదా, ఎవరి పేరు మీద ఉన్నదో తెలుస్తుంది. ఆడ ఆర్టీ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వస్తే తెలుస్తుంది కదా ఏడ ఉంటుంది ఏమో.
అంటే ఇప్పుడు ఆ భూమిని మీరు రిటర్న్ చేశారా?
అదే అప్పుడు గొడవలు అయినప్పుడే ఇచ్చేసినాం వాళ్ళకి. మా దగ్గర ఇప్పుడు అమ్మాయి దగ్గర ఏం లేదు, మా అబ్బాయి కావాలన్నట్టు అమ్మాయి వచ్చింది కాబట్టి భూమి గురించి ఇప్పుడు ఏం లేదు. అది అబ్బాయి పేరు మీద ఉంది ఆల్రెడీ, అమ్మాయి పేరు మీద లేదు. డాక్యుమెంట్లుగానే ఉంటాయి అబ్బాయి, మన దగ్గర ఏం ఉండవు.
అంటే ఇక ఆస్తులు కానీ ఇంకేమైనా విషయాలు కానీ ఇవన్నీ కూడా అడగొద్దు అని చెప్పి కూడా డిమాండ్ చేసినటువంటి విషయాలు కూడా కొన్ని తెర మీదకి వస్తున్నాయి.
వాళ్ళ తమ్ముడు ఇప్పుడు కేసు పెట్టినప్పుడు మేము పెట్టినప్పుడు వాళ్ళు వచ్చి బెదిరించారు, మిమ్మల్ని చంపుతాం మళ్ళీ ఇంకోసారి మా తానికి వస్తే మమ్మల్ని అడిగితే అది ఇది చేస్తే అడిగితే అని అది మాట్లాడింది. కానీ కోపంలో అని ఉంటారని అనుకున్నాం, కానీ వాడు పకడ్బందీగా ప్లాన్ చేసి చేసిండు.
అంటే నిజంగా ఈరోజు మనం చూడొచ్చు, ఇప్పటికీ కూడా ఆ ఏదైతే ఎకరం భూమి అనేది ఉందో అది రిటర్న్ కూడా చేసిరని, ఒక బాండు కూడా ఎటువంటి ఆస్తులు కూడా అవసరం లేదని చెప్పేసి కూడా తను రాసిచ్చినట్టుగా కూడా తన భర్త చెప్తా ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఇట్లాంటి పరిస్థితులు సంభవించడం కూడా నిజంగా బాధాకరం. దీనికి పోలీసు వాళ్ళు మీకు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళకి అంటే తగిన చర్యపరం ఏంటి, అది ఏం చెప్తారు పోలీసు?
పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు కాల్ చేసిర్రు ఆ టైంకి, ఆయనకి ఎవరెవరు సపోర్ట్ చేసిర్రు వాళ్ళంతా ఇన్ఫర్మేషన్ తీస్తున్నారు. ఇంకా ప్రాసెస్లో ఉంది, ఇంకా అది కంప్లీట్ కాలేదు. ఆ ప్రాసెస్ అయినాక మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తా అని చెప్పిండ్రు వాళ్ళు.
అంటే నిన్న ఇంట్లో నుంచి బయలుదేరుతున్న సమయంలో మీతో మాట్లాడుతున్నట్టు ఆ సందర్భంలో కారు తగిలేటప్పుడు మీతో ఫోన్ మాట్లాడుతున్నారు అనేది విషయాలు తెలుసు.
అంటే క్యా క్యాజువల్గా మేము ఇంట్లోకి వెళ్ళి వెళ్తేప్పుడు ఫోన్ చేసుకుంటూనే వెళ్ళినాం. మామూలుగా వెళ్తాం కదా ఏడున్నారు ఏమని అట్లా వెళ్ళినాం. క్యాజువల్గానే మాట్లాడుకుంటూ వెళ్తుంటేనే ఒక ఇరవై సెకండ్లల్లో మొత్తం వాళ్ళ తమ్ముడు వచ్చి అటాక్ చేసి కారుతో వెనకకెళ్ళి గుద్దేసిండు. అమ్మాయి చెప్తూనే ఉంది మా తమ్ముడు వచ్చిండు నన్ను చంపుతుండు అనేసరికి ఫోన్ కట్ అయింది. ఇంకా ఫోన్ బండి స్కిడ్ అయ్యి ఫోన్ కట్ అయిపోయింది. ఇక నేను అప్పుడే ఇక మా అన్నకు ఫోన్ చేసి వెళ్ళిండు. ఆ స్పాట్లోకి వెళ్ళి చెక్ చేస్తే అప్పటికే అమ్మాయి మా అన్న చేతులనే అప్పుడే చనిపోయింది గొంతు కోసేసరికి. ఇక నేను ఇబ్రహీంపట్నం వచ్చేసిన అప్పుడే అమ్మాయి కంటే పది నిమిషాల ముందు నేను ఇటు వచ్చిన. అమ్మాయి అవుతున్నారు ఆ రూట్లో వెళ్తుంది.
నేను ఇటు వచ్చి ఈడ సార్ దగ్గర నెంబర్ తీసుకొని అటు వెళ్ళి ఇక అమ్మాయి స్పాట్కి వెళ్ళిపోయినా సార్కి ఫోన్ చేసి.
అంటే ఈ హత్యకు కేవలం తన తమ్ముడు ఒక్కడే కారణమా, దాని వెనకాల ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారు, ఆ తమ్ముడు తమ్మునితో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు దీని వెనుక. వానికి సపోర్ట్ చేసి వాడిని ఒక మ్యానిపులేట్ చేసిర్రు వాడిని మొత్తం. వాడిని ఎట్లా చేసుకుంటారు అదర్ క్యాస్ట్ని, మన క్యాస్ట్ ఏమవుతుంది, మన క్యాస్ట్ పరువు పోతుంది అన్నట్టు వానికి బాగా మ్యానిపులేట్ చేసి వాడిని రెచ్చగొట్టి పంపిర్రు వాడిని. అట్లా వాని దగ్గర ఉన్న మనుషులే వీనికి ప్లాన్ చేసి పంపించారు.
ఓకే శ్రీకాంత్ గారు, ఇప్పుడు వాళ్ళదే సామాజిక వర్గం
వాళ్ళది కుర్మ బీసీ,
మీరు
మాది ఎస్సీ మాల. అట్లా
ఇప్పుడు ఫైనల్గా పోలీస్ వాళ్ళు మీకు ఏమి హామీ ఇస్తున్నారు?
పోలీసు వాళ్ళు ఇప్పుడు ఎంక్వైరీ చేస్తా అంటారు. చేసినాక వాళ్ళకి ఎట్లాంటి రూల్ ప్రకారం చట్టంలో అయితే ఏ ఏ చట్టాలు ఉన్నాయో ఆ శిక్షణలు ఆ సెక్షన్ల ప్రకారమే వాళ్ళకి శిక్ష పడుతుంది. ఎట్లాంటి అది జరగదని చెప్పారు. మంచిగానే న్యాయం అనేది చేస్తామని చెప్పి.
మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఫిర్యాదు చేశారు? అంటే జరిగినటువంటి ఈ హత్యకు సంబంధించి ఎక్కడెక్కడ ఫిర్యాదు చేశారు?
ఏ అంటే అంటే మా ఇక్కడే వస్తుంది, ఇబ్రహీంపట్నమే వస్తుంది కాబట్టి ఇబ్రహీంపట్నమే కంప్లైంట్ చేసినాం. కాకపోతే మ్యారేజ్ అయినప్పటికీ ఒకటి కంప్లైంట్ ఇచ్చినాం, కానీ అది
అవును అవును మ్యారేజ్ అయినప్పుడు కూడా మీకు ఎటువంటి ప్రాణాపాయం ఉందని చెప్పేసి కూడా మీరు అప్పుడు కూడా ఒక ఫిర్యాదు చేసిరు అని చెప్పేసి కూడా మాకు తెలిసింది.
అప్పటికి పిటిషన్ వేసి ఇచ్చినాము. కాకపోతే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి పంపారు. ఇంకా దాని తర్వాత వాళ్ళు అట్లా చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
మధ్యలో పరమేశ్కి కానీ మీకు కానీ ఏమైనా వివాదాలు జరిగినాయా? ఏం లేదు.
ఏం లేదు.
Thank you. ఇదండి ఈరోజు మనం కానిస్టేబుల్ నాగమణికి సంబంధించినటువంటి హత్యకు సంబంధించి ఇప్పటిదాకా తన భర్తతోటి మాట్లాడినటువంటి విషయాలు. ఈరోజు ఇప్పటికి కూడా ఇట్లాంటి హత్యలు జరగడం నిజంగా బాధాకరమని మనం తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి లోపల పోలీస్ వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.